ఓర్పు అనేది చాలా గొప్ప గుణం అండి. ఓర్పు లేకపోవటం వలన మనం చాలా మిస్ అయిపోతుంటాం, చాలా పోగొట్టుకుంటాం. అందుకే ఓర్పు లేని మార్పు అది మార్పే కాదు అంటారు పెద్దలు. ఓర్పు లేని మార్పు అది మార్పు కాదు. ఎవరైనా కానీ వచ్చేసి నా నేను ఎందుకు సరిగా ఓర్చుకోలేకపోతున్నానని అన్నారు అనుకోండి, అయితే ఇది బాప్తిసం, దొంగ బాప్తిసం అనమాట అయితే ఇది. ఎందుకంటే నువ్వు నిజంగా మారు మనసు పొందితే తప్పనిసరిగా నీలో ఏమైపోవాలి, అది ఓర్పు అలవాటైపోవాలి. సహించిన వారినే మనము ధన్యులు అనుకొనుచున్నాము కదా. ఓర్పు, సహనం అది ఉండాలండి. ఓర్పట గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఆపుతుంది. ఎవరైనా గట్టిగా అయితే అన్నారు అనుకోండి, తొందరపడి ఆ పా నువ్వేనా ఇక సంఘం, ఇంకొక సంఘం లేదా అని వెళ్ళిపోయావు అనుకో, తిరుగుతూ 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 ఆ తర్వాత అనిపించింది, ఛీ అనవసరంగా రోజు తొందరపడిపోయి మాట అనేసాను, ఇప్పుడు ఆ సంఘానికి వెళ్ళాలంటే నాకు మనసు ఒప్పుకోవటం లేదు, అలానే ఆ సంఘంలోనూ ఉండలేను, ఇక్కడికి వెళ్ళలేను, మరి ఏమైపోతా, లోకంలో కలిసిపోతా. తొందరపడి ఓర్పు లేక, ఓర్చుకోలేక, సహనం లేక అన్న ఒక్క మాట ఎక్కడికి వెళ్ళక, ఎక్కడా ఉండలేక చివరికి లోకంలో కలిసిపోవడానికి కారణమైపోయింది చూసారా. తొందరపడి ఆ రోజు ఒక మాట అంటే ఓర్చుకుంటే ఈరోజు నీ లైఫ్ వేరుగా ఉండేది సంఘంలో.